నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సో ఇక ఎంపీ స్థానాలు కూడా పూర్తి స్థాయిలో గెలుచుకోవడం పైన అన్ని పార్టీలు కూడా పెద్ద ఎత్తున దృష్టి సారిస్తున్నటువంటి నేపథ్యంలో అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు స్థానాలకు గాను బీజేపీ కనీసం అంటే పది స్థానాలు గెలవాలని కూడా టార్గెట్ ఇప్పటికే పెట్టుకున్నట్లుగా బీజేపీ నుంచి అంతర్గతంగా మనకు తెలుస్తుంది. అయితే సిట్టింగ్ నాలుగు స్థానాలతో పాటు మరో ఆరు సెగ్మెంట్ల పైన కూడా ఇప్పటికే కమలం పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. మరోవైపు బీజేపీ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్ స్థానాలపైన కూడా గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. అయితే త్వరలో జరగబోయే ఎన్నికల్లో ఈ నాలుగు స్థానాలతో పాటు మల్కాజ్గిరి, చేవెళ్ళ, మహబూబ్ నగర్, మెదక్, జహీరాబాద్, నాగర్ కర్నూలు స్థానాలను కూడా కైవసం చేసుకోవడం పైన కూడా కాషాయ పార్టీ తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తున్నట్లుగా స్పష్టంగా కొంత బీజేపీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇక మిగతా స్థానాల్లో కూడా ప్రభావితం చూపాలని కొంత వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే భువనగిరి, వరంగల్ పార్లమెంట్ స్థానాల్లో కొంత గెలుపునకు అవకాశం ఉందనే ధీమా కూడా ఇప్పటికే బీజేపీలో వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆయా నేతలకు ఇప్పటికే దిశానిర్దేశం చేయడం పైన కోసం కూడా కాషాయ పార్టీ అగ్రనేతలు కూడా మరోసారి తెలంగాణకి రాబోతున్నట్టు తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన తెలంగాణకు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా, కొంత పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నడ్డా కూడా రాబోతున్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. ఎందుకంటే తెలంగాణలో అమిత్ షా పర్యటన ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా కొంత బీజేపీ శ్రేణులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు వచ్చినా ముఖ్య నేతలతో పార్లమెంట్ ఎన్నికల సన్నాహ సమావేశం నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు మండల స్థాయి నుంచి నేతలంతా కూడా ఈ మీటింగ్కి హాజరు కావాలని కూడా ఇప్పటికే కొంత బీజేపీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం కాషాయ పార్టీ వ్యూహాలు ఎంత మేరకు ఫలిస్తాయనేది కూడా కొంత ప్రశ్నార్థకం. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత మేర మోడీ కానీ లేకుంటే పెద్ద ఎత్తున బీజేపీకి సంబంధించిన అగ్రనేతలందరూ కూడా వచ్చినా కూడా పూర్తి స్థాయిలో పెద్దగా అధికారం దిశగా అడుగులు పడనటువంటి పరిస్థితి. అయితే ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాల వరకు ఎగబాగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకు గాను కాషాయ పార్టీపై ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవద్దంటూ కూడా కొంత పార్టీ అంతర్గతంగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండున అయోధ్య రామ మందిరాన్ని ప్రారంభించబోతున్నటువంటి నేపథ్యంలో దాన్ని కూడా కొంత రాజకీయంగా వాడుకోవాలని కూడా బీజేపీ, వీహెచ్పీ చూస్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే లోక్సభ ఎన్నికల నియోజకవర్గం ప్రతి నియోజకవర్గం నుంచి కూడా భక్తులు తీసుకెళ్లేందుకు ఒక ప్రత్యేక ట్రైన్ కూడా ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే పార్టీ అంతర్గతంగా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అందులో భాగంగానే అయోధ్యకు తెలంగాణ నుంచి కూడా ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయాలని కూడా కొంత ఇప్పటికే కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై బీజేపీ రాష్ట్ర నాయకత్వం కొంత సీరియస్గా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఇక షెడ్యూల్ తర్వాతనే ఇవన్నీ కూడా వ్యవహారాలు ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే జనవరి ఇరవై రెండు తర్వాత రాష్ట్రం నుంచి అయోధ్యకు ప్రత్యేక రైళ్లు కూడా నడపబోతున్నారు. అయితే ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఇవన్నీ అంశాలు కూడా కొంత బీజేపీకి కలిసి వచ్చే అంశాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది అనేది కొంత బీజేపీ భావన. మరోవైపు మోడీ హవా కూడా కొంత దేశంలో ఇంకా ప్రబలుతోంది. మరోవైపు విశ్వగురువుగా పేరున్నటువంటి మోదీ ఖచ్చితంగా ఈసారి ఆయన ఇమేజ్ పైన ఈ ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొంత తెలుస్తోంది. మొత్తం మీద ఇండియా కూటమి వర్సెస్ మోదీ చరిష్మా ఇవాళ ప్రధానంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. మరోవైపు తెలంగాణలో పది పార్లమెంట్ల పైన కూడా బీజేపీ పార్టీ కొంత ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.